హాయ్, హలో, మీ అందరికీ ముందుగా good morning, good morning, good morning. ఈరోజు చేప పేరు వచ్చి తమ్మరట్ట అండి. ఈ తమ్మరట్ట ఇది సముద్రంలోనే దొరుకుతుంది, బయట ఎక్కడ దొరకదు. అంటే చెరువుల్లో కానీ, కాలువల్లో కానీ, పెద్ద పెద్ద ఏంటి అంటారు శాలల్లో ఉన్న గుంటల్లో కానీ ఎక్కడ దొరకదండి. ఇది సముద్రంలోనే దొరుకుతుంది. నా ఛానల్లో ఉన్న ప్రతి చేప కూడా సముద్రంలో బ్రతికినయే. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే నేను సముద్రపు చేపలనే నా ఛానల్గా డిజైన్ చేసుకున్నాను. సముద్రపు చేపలే నా ఛానల్లో కనిపిస్తూనే ఉంటాయి. సముద్రపు చేపలు కూడా ఆరోగ్యానికి చాలా మంచివి అండి. ప్రతిరోజు కూడా సముద్రపు చేపలు తిన్నా మన ఆరోగ్యానికి ఎలాంటి ప్రమాదం లేదండి. ఎందుకంటే ప్రతిరోజు మేము చేపలే తింటాం. అంటే ఉదయం ఏదైనా కూర వేసుకుని తింటాం, కానీ రాత్రులు మాత్రం చేపలే తింటాం. పగలు కూడా అప్పుడప్పుడు మిస్ అవుతుంది, కానీ ఎవ్రీడే ప్రతిరోజు కూడా చేపలనే తింటాం. సో ఈరోజు ఈ చేపకున్న స్పెషల్ ఏంటంటే, ఇది నాలుక మందంగా, అంటే ముద్ద ముద్దగా వస్తాయి కదండి మాటలు, కొంచెం నత్తిగా. అలాంటి వాళ్ళు వారానికి 2-3 సార్లు ఇలాంటి చేపలు తింటే కొంచెం మాటలు క్లియర్గా వచ్చే అవకాశాలు ఉన్నాయండి. నిజం. మీరు కావలిస్తే గూగుల్లో కూడా మీరు సెర్చ్ చేసుకోండి ఈ తమ్మరట్ట. సో మీరు తమ్మరట్టను కొట్టినా కూడా గూగుల్లో ఇప్పుడు తెలుగు కూడా యాక్సెప్ట్ చేస్తుంది. మీరు ఒకసారి సెర్చ్ చేయండి. సో ఇలాంటి చేపలు మార్కెట్లో కూడా దొరుకుతాయి. కాస్ట్ కూడా పెద్దగా ఏం ఉండదు. మనకు 100 రూపాయలు పెట్టుకుంటే 3 రోజులు మన కూరకు సరిగ్గా సరిపోతాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాంటి వీడియోలు నా ఛానల్ ద్వారా మీకు కావాలి అనుకుంటే నా ఛానల్ను ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఏంటంటే ఈ చేపకున్న ప్రత్యేకత ఏంటంటే, నిజంగా చెప్తున్నాను, నాలుక మందం, అంటే కొంచెం లావు ఉంటుంది కదండి. సో ఇవి నాలుకలు కూడా అంటారు. చూడండి, నాలుక ఆకారంలో ఉంది ఇది. ఓకేనా? మీకు కనిపిస్తుంది అనుకుంటాను. సో ఇలాంటి చేపలు దీన్ని తమ్మరట్ట అంటారు. దీన్ని చింతపండు వేయకుండా ఇగురు పెడితే ఈ కూర చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. సో కొన్ని కొన్ని మాటలు స్పష్టంగా రావాలంటే చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ముసలి వాళ్ళైనా ఎవరైనా తినగలిగే చేపలు సముద్రపు చేపలండి. ఆ చేపల్లో ఒక్కొక్క చేప గురించి నేను ఒక్కొక్క వీడియో చేస్తున్నాను, మీరు అర్థం చేసుకోండి. సో ఈ చేపకున్న ప్రత్యేకత ఏంటంటే మాటలు స్పష్టంగా వస్తాయి. చిన్న పిల్లలకైనా మీరు పెట్టొచ్చు, ఏం కాదు. సముద్రపు చేపలు తింటే ప్రమాదం ఏమీ లేదు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ నా ఛానల్లో నా మాటలు మీకు నచ్చినట్లయితే నాకు ఒక కామెంట్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? జై హింద్.